పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి. చెల్లించని ఎడల ఆత్మహత్యలు దిక్కని మాజీ బీఆర్ఎస్ మండల సర్పంచులు. బీఆర్ఎస్ మాజీ సర్పంచులను ముందస్తు అరెస్టు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో గత బీఆర్ఎస్ పాలనలో చేసిన గ్రామ అభివృద్ధి పనులు మాకు ఇంకా బిల్లులు రాలేదని మొరపెట్టుకుంటున్న మండల మాజీ సర్పంచులు పాత బకాయిలు చెల్లించాల్సిందే అని అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన సర్పంచులను ఉత్తులూరు సర్పంచ్ శంకర్ గౌడ్, బద్దారం సర్పంచ్ విఠల్ గౌడ్, శీలపల్లి మాజీ సర్పంచ్ ప్రకాష్, జంబికుంట మాజీ సర్పంచ్, మండల పలు గ్రామాల సర్పంచ్లను పెద్దశంకరంపేట పోలీస్ స్టేషన్ వద్ద ముందస్తు అరెస్టు చేసిన పేట పోలీస్ సిబ్బంది.
డెవలప్ అవుతాయి. ఇంతకుముందు కేసీఆర్ ఇచ్చిన వర్కులన్నీ క్యాన్సిల్ చేసారు. ఆ క్యాన్సిల్ చేసిన వర్కులను మళ్ళీ ఏ ఊరు క్యాన్సిల్ చేసారో ఆ ఊరికి మళ్ళీ అవే పనులు ఇవ్వాలి. కొన్ని కమిటాలు ఉన్నాయి, కొన్ని మోల్లు ఉన్నాయి. మళ్ళీ ఇంతకుముందు చేసిన పెండింగ్ బిల్లులు ఒక్కొక్క ఊరికి 20 లక్షలు, 30 లక్షల దాకా కూడా ఉన్నాయి. అదే మా ఉత్తులూరి చూసుకుంటేనే 24 లక్షల దాకా ఉన్నాయి. వచ్చిన బిల్లులు కూడా కొన్ని రాకుండా అయిపోయినాయి. ఆ బిల్లులను మాకు రేవంత్ రెడ్డి గారు తొందరగా ఇప్పించాలి. మళ్ళీ అదేవిధంగా ఎమ్మెల్యే సాబ్ సంజీవ్ రెడ్డి పటేల్ గారు మా కొన్ని విలేజ్లలో కూడా బిల్లులు తొందరగా ఇప్పించాలి. ఆ ఇచ్చిన వర్కులను కూడా మాకు మళ్ళీ మా ఏ ఊరి ఉన్నాయో ఆ ఊరికి కూడా వర్కులు పెట్టించాలని మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. అంటే బిల్లులు
ఇప్పుడు ధర్నా
రాలేవు, పెండింగ్ బిల్లులు మలాసుకున్నాయి. మళ్ళీ కొన్ని వర్కులు కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఆ క్యాన్సిల్ చేసిన వర్కులను కూడా తొందరగానే మళ్ళీ ఇవ్వాలి. ఆ బిల్లుల కోసమే
ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు హైదరాబాద్ ఇప్పుడు ధర్నాకా దేనికా?
మా అసెంబ్లీ ముట్టడికి సర్పంచ్ల కోరం అధ్యక్షులు పిలుపునిచ్చారు.
ఎవరు?
సర్పంచ్ల కోరం అధ్యక్షుడు ఆయన పేరు
పేరు?
సర్పంచుల ఫోరం అధ్యక్షుని పిలుపు మేరకు అసెంబ్లీకి ముట్టడిస్తామని.
పొద్దున 5 గంటలకు అసెంబ్లీకి పోయి ముట్టడి చేస్తారని 5 గంటలకి తీసుకొచ్చారు.
పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి.
ముందు అరెస్ట్ చేసారు.
ఓకే.